अमर रहे, अमर रहे।
జోహార్ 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 జోహార్
జోహార్
జోహార్ జోహార్ జోహార్ జోహార్ జోహార్ జోహార్.
రాజీవ్ గాంధీ జోహార్, రాజీవ్ గాంధీ జోహార్, రాజీవ్ గాంధీ జోహార్, జోహార్ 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 జోహార్, రాజీవ్ గాంధీ జోహార్, జోహార్.
రాజీవ్ గాంధీ అమర్ రహే. మరి రాష్ట్ర మంత్రి గారు ఒకరు ఇక్కడికి సందర్శించి ఇచ్చే విధంగా దీనికి అన్ని రకాలుగా ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని అది మేము హృదయపూర్వకంగా కోరుకుంటూ,
రాజీవ్ గాంధీ గారి జయంతి కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ దేశంలో ప్రపంచవ్యాప్తంగా భారతదేశం నుండి సాంకేతిక విప్లవాన్ని తీసుకొచ్చినటువంటి మహానేత రాజీవ్ గాంధీ గారు. అలాగే చట్టసభలలో మహిళలకు కానీ మహిళలకు రిజర్వేషన్ సదుపాయాలు కలగ కలగచేయాలని చెప్పేసి మరి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కలగజేయడానికి రాజ్యాంగ సవరణకి పూనుకునేటటువంటి ఒక మహానేత.
ఈరోజు మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారి జయంతి కార్యక్రమం ఎంతో మరి దేశానికి ఎన్నో విప్లవాత్మకమైనటువంటి కార్యక్రమాలు తీసుకొచ్చినటువంటి మహానేత యొక్క జయంతి కార్యక్రమం నగర కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహించాం. ముఖ్యంగా రాజీవ్ గాంధీ గారు వచ్చిన తర్వాత ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పులో మార్పులు తీసుకురాగలిగారు. ముఖ్యంగా ఈ దేశ యువత ఇవాళ ఇన్ఫ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రంగంలో ప్రపంచవ్యాప్తంగా శరవేగంతో పురోగమిస్తుందంటే దానికి ఆ రోజు రాజీవ్ గాంధీ గారు వేసినటువంటి పునాది, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి స్వామ్ పిట్రోడా అనేటువంటి సాంకేతిక నిపుణుని తీసుకొచ్చి దానికి పునాదులు వేసినటువంటి ఘనత ఆయనకే దక్కింది.